ఉపయోగించడానికి ఈజీగా తేలికగా ఉండేటువంటి ఉత్పలమాల చంపకమాల కాకుండా పద్య కవితకు సంబంధించినటువంటి కార్యక్రమం చేసి మా మామగారు నండూరి డాక్టర్ నండూరి రామకృష్ణమాచార్య గారు శత జయంతి సందర్భంగా ఆ పుస్తకాన్ని రిలీజ్ చేశాము. వంద మంది కవులతోటి, శతం కవులతోటి తయారు చేయించి, ఎందుకంటే అందరూ రాయగలరు పద్యం అనేది తెలియటం కోసం. ఎందుకంటే మా మామగారు ఆయన పద్య కవి, ఆంధ్ర పద్య కవితా సదస్సు, దానికి పదిహేను సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. రెండవ అధ్యక్షులుగా మారి ఆ సదస్సుకి అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ విధంగా మేము చేయగలిగింది చేస్తున్నాం. కానీ మేము సర్టిఫికెట్లు నేర్పిస్తూ ఉన్నారు. ఒక గురువు గారు ఉన్నారు ఇక్కడ దగ్గరలో, ఆయన ఎన్నో పద్యాలు నేర్పిస్తున్నారు, పద్యాలు రాసే విధానం నేర్పిస్తున్నారు, కవితలు రాయటం, భాష గురించి వ్యాకరణం నేర్పిస్తున్నాం. బట్ అథెంటిక్ సర్టిఫికేషన్ ఉండాలి ఇది నేర్చుకుంటే. అప్పుడు వీళ్ళ పిల్లలు ఎక్కడున్నా విదేశాల్లో చదువుకుంటూ ఉండొచ్చు పిల్లలు, వాళ్ళకు కూడా తల్లిదండ్రులు ఎంత తెలుగుని గౌరవిస్తున్నారో మీరు చాలా ఆశ్చర్యపోతారు. నిజానికి చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా తెలుగు భాషని పెంచి పెద్ద చెయ్యాలి.
అక్కడ.
ఒక టార్చ్ బేరర్స్ అంటూ ఉంటాం కదా, అలాగ మనకి కాగడా పట్టుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు. తెలుగులో పిల్లలకి ఏం నేర్పించాలి, మన తెలుగు భారతీయ సంస్కృతిని ఎలా నేర్పించాలి, శ్లోకాలు ఎలా నేర్పించాలి, పద్యాలు ఎలాగ నేర్పించాలి, పద్య కవిత పఠన పోటీల్లో పిల్లలు పాల్గొంటే మురిసిపోతారు, పొంగిపోతారు ఆ తల్లిదండ్రులు. ఇక్కడ మన వాళ్ళు పద్య పఠన పోటీల్లో వాటిల్లో పాల్గొనటం, వీటి వీటి మీద తల్లిదండ్రులకి ఆసక్తి లేదు.
లేదు.
ప్రస్తుతం ఉన్నటువంటి మానసిక విధానం వేరుగా ఉంది. ఇక్కడ ఎంతసేపు కూడా మనకి కార్పొరేట్ విద్య, వాళ్ళకి కావాల్సినటువంటి ర్యాంకులు, వాటికి ఇది అడ్డు కాదు, ఇది అడ్డు కాదు.
ర్యాంకులు.
కానీ గొప్ప గొప్ప సంస్థలు, గొప్ప గొప్ప విద్యా విద్యావేత్తలు ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. వాళ్ళని మేము కాంపిటీషన్స్ పెట్టడానికి పిల్లల్ని పంపించండి అని అడిగితే వాళ్ళు పాపం చేతులెత్తి నమస్కరించి చెప్పింది, అమ్మ మీరు చెప్తున్నది చాలా బాగుంది కానీ తల్లి, మాకు పిల్లల్ని తల్లిదండ్రులు ఊరుకోరమ్మా, మేము పిల్లలకి సమయం వాటికి కేటాయిద్దామంటేను మాలో ఎంతో ఉంది తపన నేర్పించాలని, అది నేర్చుకునే స్థితిలో లేరు. తెలుగు భాష అంటేనే ఒక గౌరవం లేదు పిల్లలకి. ఎందుకు లేదు? ఎందుకు లేదు? తల్లిదండ్రులకి లేదు.
లేదు.
నేనైతే అదే అంటాను, తల్లిదండ్రులకి గౌరవం ఉంటే కరెక్ట్.
పిల్లలకి వస్తుంది.
మా పిల్లలు చిన్నపిల్లలు, మేము అండమాన్ నికోబార్ దీవుల్లో ఉద్యోగం చేసాం, మా పిల్లలు ఇద్దరు అక్కడ పెరిగారు. కానీ మీరు మా పిల్లలతోటి మాట్లాడితే ఒకళ్ళు ఫారెన్లో ఉన్నారు, ఒకళ్ళు విశాఖపట్నంలో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు స్వచ్ఛమైన తెలుగు మాట్లాడతారు. ఎందుకని? ఎందుకంటే మా పిల్లలతో అనేవాళ్ళం మేము, మీరు తెలుగులో దెబ్బలాడుకోండారా అనేదాన్ని. పిల్లలు కొట్టుకునేటప్పుడు చుట్టూతా హిందీ వాతావరణం అండి, హిందీలో మాట్లాడుకుంటారు. లేదు, తెలుగులో కొట్టుకోండారా ఆ దెబ్బలాటే.
మనం కంట్రోల్ చేసి మనం ఇంట్లో అక్షరాలు నేర్పిస్తే
ఎవరు?
పద్మభూషణ్ ఇచ్చారు కదా
ఏ మీడియంలో చదువుకున్నా కూడా పిల్లలు చేయగలరు.
వాళ్ళది సరస్వతిపేట
చాలామంది తల్లిదండ్రులు ఉంటారు, స్కూల్ విద్య స్కూల్ దారిన నడిచినా పిల్లలకి ఈ విధంగా తెలుగులో
ఏమన్నారు
సరస్వతిపేట కృష్ణప్రసాద్ జయంతి వారికి పద్మభూషణ్ ఇచ్చిందండి ప్రభుత్వం.
వాళ్ళకి పాండిత్యం రావటానికి కావలసినటువంటి సర్టిఫికెట్స్, కోర్సులు ఉంటే ఇంకా ఎక్కువ మంది తెలుగు నేర్చుకుంటారు.
నేను మనం ఎక్కువ యాక్టివిటీస్ క్యాంపస్లో చేయాలి.
అది ఒక కోర్సు ప్రామాణికమైనటువంటి విధానంలో నేర్పిస్తే మాత్రం చాలా అభివృద్ధిలోకి
మా ఎమ్మెల్యే గారితో కూడా చెప్తాను, పంపించాలి సరే పద్మభూషణ్
అవును అవును, వారిని వారిని చూడాలని నేను అనుకుంటున్నా.
వస్తుంది భాష. భాష నిలబడాలి, నిలబడుతుంది. అంతేగాని పాపం చాలామంది విశాఖపట్నంలో ఉన్నారు,
చెప్తాను, వస్తాను
వస్తారు.
వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ధర్నాలు చేస్తూ ఉంటారు, వెళ్ళి
వస్తాను వస్తాను. యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంటే మాదంతా పెట్టారు.
ఇంకోటి వారికి నెమ్మదిగా చెప్పవలసింది, ఇదివరకు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు మనం మాట్లాడాం, ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి
స్లోగన్స్ చెప్తూ ఉంటారు. ఎటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని తెలుగు మీడియం ఉన్నటువంటి స్కూల్లో, పాఠశాలలో ఎంతమంది పేరెంట్స్ పంపిస్తున్నారు?
లేదండి.
మేము ఎంతమందిని, నేను కూడా క్షమించాలి, మా మనవరాళ్ళని మన నేను తెలుగు మీడియం పాఠశాలలో చేర్పించమని నా పిల్లల్ని ఒత్తిడి చేయగలుగుతున్నానా?
మాట్లాడకూడదు. ఆ సమస్యలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు క్రియేట్ చేస్తారు. అందుకని ఆ వారిని వీలైనంత వరకు వీళ్ళకి దూరంగా ఉండమని చెప్పండి. మనం ఇన్వైట్ చేస్తేనే గౌరవంగా ఉంటుంది ఇక్కడ
చేయలేకపోతున్నాను. మీరందరూ కూడా అంతే. మీలో ఎంతమంది పిల్లలు కానీ, మీ మనవలు కానీ, మీ మేనల్లుళ్ళు మేనకోడళ్ళు కానీ ఎంతమంది తెలుగు మీడియం విద్యా సంస్థల్లో చదవటానికి మీరు కంపెల్ కోర్ చేయగలుగుతున్నారు?
వస్తారు చెప్పానండి, నాలుగు వందల ఖాళీలు మూడు వందల పిల్లలు జాయిన్ చేయడం పెద్ద యూనివర్సిటీ పిల్లలు బ్యాడ్ రాయొద్దు, ప్రొఫెసర్లు రాసుకోమని చెప్పాను.
కాబట్టి ఒకవేళ అలా కాకపోయినప్పటికీ మనం
వస్తారు.
అట్లాంటి ఏదైనా ఉన్నా ముందు మనకు చెప్పాలి.
భాషను బతికించుకోవచ్చు.
చెప్పు.
అలాగే
ఇది మేధాశక్తిని పెంచుతుంది. ఫస్ట్ మొట్టమొదటిగా గ్రహించాల్సింది పలు భాషా పరిజ్ఞానం అనేటువంటిది. ఎన్ని భాషలు మాట్లాడటం వస్తే పిల్లలకి అంత వాళ్ళ బ్రెయిన్ సెల్స్ వికసించి వాళ్ళకి ఏదైనా గ్రహింపు శక్తి ఉంటుంది. ఒకదాని నుంచి ఇంకొక దాంట్లోకి అనువాదం చేసే శక్తి ఉంటుంది.
మనం మాతృభాష దినోత్సవం ఇక్కడే చేసుకుందాం, అది చెప్పు.
ఇంత అద్భుతమైన ఉంటాయన్నమాట. ఇవన్నిటి మీద మనం శ్రద్ధ పెట్టి చేస్తే తెలుగు భాష అద్భుతంగా నిలబడుతుంది, అభివృద్ధిలోకి వస్తుంది.
ఇక్కడ పిల్లల్ని డిస్టర్బ్ చేయదు, పిల్లల్ని డిస్టర్బ్ చేయదు. హిందీ, ఇంగ్లీషు, తెలుగు డిపార్ట్మెంట్ డిస్టర్బ్ చేయదు.
నాకు గట్టి నమ్మకం ఉంది మన భాష.
ఇక్కడ అయిపోయింది.
అయిపోయింది, బాగా అయిపోయింది.
ఎస జ్ఞానదయా సింధు అగాధస్య నగాగుణ సేవతామాక్షయో ధీరా సుశ్రియాచ మృతాయచ. ఒకే మాట, మనిషి బ్రతుకుండడం ఇంపార్టెంట్ కాదు, చనిపోయిన తర్వాత కూడా ఆ మనిషి బ్రతుకుండడం అన్నది ఇంపార్టెంట్. అలాగే భాష అన్నది మనం మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా భద్రాజు కృష్ణమూర్తి గారు ఇలాంటి మహానుభావులు అందరూ, నండూరి కృష్ణమాచార్యులు ఇలాంటి మహానుభావులు, మనకున్నటువంటి గిడుగు రామమూర్తి పంతులు గారు, ఎంతమంది మహానుభావులు పుట్టిన నేల ఆదికవిడే ఇక్కడ ఉన్నటువంటి నేల ఇది. ఈ నేల ధూళిలో ఆయన పాదాలు ఉన్నాయి. ఆ బ్లెస్సింగ్స్ తోటి మనం మాతృభాషను బ్రతికించుకుందాం. ఏ భాష అయినా సరే మాతృభాషను బ్రతికించుకుందాం. సర్వజన సుఖినో భవంతు. సర్వేజన.
ఎంపీ గారు.